హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. నేను మీ Mani. Welcome back to our channel MRK's world. ఇవాళ వీడియోలో చాలా సింపుల్గా రెడీ చేసుకునే జీరా రైస్ని చూద్దామండి. సో లేట్ చేయకుండా let's start. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కాస్త వేడెక్కాక ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఇందులో ఒక 2-3 ఎండుమిర్చి, 1 టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లి తరుగు అండి. ఈ వెల్లుల్లి తరుగు అనేది మరీ చిన్నగా కాకుండా కాస్త పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది గోల్డెన్ కలర్లో వచ్చింది అంటే మాత్రం ఫ్లేవర్ చాలా బాగా యాడ్ అవుతుందండి. ఇందులో ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1-2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఇవన్నీ చక్కగా సార్ట్ చేసుకోవాలి. మనం సార్ట్ చేసుకునేవేవి మాడిపోకుండా ఒక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇవన్నీ సార్ట్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక చిన్న సైజ్ ఆనియన్ అండి, సన్నగా తరిగిన ఒక చిన్న సైజ్ ఆనియన్ ముక్కలను వేసుకోవాలి. ఇవి వేసి ఇవి కూడా చక్కగా సార్ట్ చేసుకోవాలి. ఇవన్నీ సార్ట్ చేస్తున్నప్పుడు మనకి ఆనియన్స్ కలర్ చేంజ్ అవ్వటం గమనించవచ్చండి. ఒకసారి ఆనియన్స్ కానీ ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయి అంటే ఇప్పుడు మనం ఇందులో ఒక బౌల్ రైస్ తీసుకొని వేసుకోవచ్చు. రైస్ అనేది కాస్త పొడి పొడిగా ఉడికించి పెట్టుకోవాలండి. ఇందులోనే ఇప్పుడు రుచికి సరిపడగా సాల్ట్ వేసుకొని, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం ఇప్పటి వరకు మనం వేయించి పెట్టుకునే మిశ్రమం అంతా చక్కగా మన రైస్కి పట్టేలా కలుపుకోవాలి. ఇవన్నీ రైస్కి బాగా పట్టేలా కలుపుకున్నాము అంటే మన simple Jeera rice అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇది వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంట్లో ఏమైనా leftover rice ఉండిపోయింది అన్న ఆ రైస్తో చాలా క్విక్గా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే, అన్నీ సింపుల్ ఇంగ్రీడియంట్సే, ఏవి మాడకుండా చక్కగా ఒక గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సార్ట్ చేసుకున్నామంటే ఇవన్నీ మంచి ఫ్లేవర్ని యాడ్ చేస్తాయండి మన రైస్కి. మీకు నచ్చితే కనుక ట్రై చేసి కమెంట్ చేయండి. Thanks for watching. Please do like, share, comment and subscribe for more videos.